ఈ వీడియోలో మనము ఆచమనం మంత్రాల భావం గురించి తెలుసుకుందాము. ఓం కేశవాయ స్వాహ అంటే కేసి అనే రాక్షసుని చంపిన దైవానికి నమస్కారము అని అర్థము. ఓం నారాయణాయ స్వాహ అంటే చుట్టూ నీటి మధ్యలో ఉన్న దైవానికి నమస్కారము. ఓం మాధవాయ స్వాహ మాధవి అంటే లక్ష్మీదేవి భర్త భర్తకి నమస్కారము. ఓం గోవిందాయ నమః గోవులను రక్షించు దైవానికి నమస్కారము. ఓం విష్ణవే నమః విశ్వమంతా నిండి ఉన్న దైవానికి నమస్కారము. ఓం మధుసూదనాయ నమః మధు అనే రాక్షసుని చంపిన దైవానికి నమస్కారము. ఓం త్రివిక్రమాయ నమః మూడు లోకాలను ఆక్రమించిన దైవానికి నమస్కారము. ఓం వామనాయ నమః వామన అవతార రూప దైవానికి నమస్కారము. ఓం శ్రీధరాయ నమః లక్ష్మీ వక్షస్థలాన్ని ధరించిన దైవానికి నమస్కారము. ఓం హృషికేశాయ నమః ఇంద్రియాల అధిపతి దైవానికి నమస్కారము. ఓం పద్మనాభాయ నమః నాభిలో పద్మం కలిగిన దైవానికి నమస్కారము. ఓం దామోదరాయ నమః కడుపులో చుట్టూ తాడు కడుపులో లోకాలున్న దైవానికి నమస్కారము. ఓం సంరక్షణాయ నమః ప్రళయాన అన్నీ ఆకర్షించి మింగే దైవానికి నమస్కారము. ఓం వాసుదేవాయ నమః వసుదేవ సుతునికి నమస్కారము. ఓం ప్రద్యుమ్నాయ నమః తేజోరూపునికి నమస్కారము. ఓం అనిరుద్ధాయ నమః ఎవరూ జయించలేని దైవానికి నమస్కారము. ఓం పురుషోత్తమాయ నమః ఉత్తమ దైవానికి నమస్కారము. ఓం అధోక్షజాయ నమః భూమి ఆకాశము మధ్య ఉన్న దైవానికి నమస్కారము. ఓం నారసింహాయ నమః నర ప్లస్ సింహరూపంలో ఉన్న దైవానికి నమస్కారము. ఓం అచ్యుతాయ నమః నశించని దైవానికి నమస్కారము. ఓం జనార్దనాయ నమః జనులను మేలు కో కోరి పూజించే దైవానికి నమస్కారము. ఓం ఉపేంద్రాయ నమః ఉప ప్లస్ ఇంద్ర దేవి తమ్మునికి నమస్కారము. ఓం హరయే నమః ప్రళయానంతా విష్ణుకి నమస్కారము. ఓం శ్రీకృష్ణాయ నమః అంతా ఆకర్షించు నల్లని దైవానికి నమస్కారము. ఇలా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రకమైన వివరణ ఉంది. మనము నామాలు చదివేటప్పుడు ఈ మీనింగ్ని మనస్సులో ఊహించుకొని చదవడం వలన మనకి ఇంకా ఎక్కువ రోజులు జ్ఞాపకం వస్తాయి. అందుకే పూజ చేసేటప్పుడు ఒకసారి అందరూ ఈ వీడియోని చూడాలని కోరుకుంటున్నాను. Thank you for watching the video.